నిర్వహించుకునేటువంటి పండగ. అంటే ఈరోజు దాదాపుగా సంవత్సరం, పోయిన సంవత్సరం చూసాం, ఈ సంవత్సరం చూసాం, పండగ సందడి వాతావరణం లేకుండా పోయింది. గ్రామాలలో రావడం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పండగ అంటే ఎంత సందడిగా ఉండేదో, ఈరోజు పండగ అంటే పాపం ప్రజలు ఎందుకు దండగా అనేటువంటి విధంగా తయారైపోయారు. కారణం ఏమిటి అంటే ప్రజల దగ్గర డబ్బు లేదు, పేదలకి సంక్షేమ కార్యక్రమాలు లేవు, రైతులకు సంబంధించి చూస్తే మరియు అధ్వానమైనటువంటి పరిస్థితి. రైతులకి ఉచిత ఇన్సూరెన్స్ పథకం ఒకటి ఎత్తేసారు. దానితో పాటు ఈరోజు నష్టపరిహారం ఇచ్చేటువంటి పంటలు ఏదన్నా వరదలు, వర్షాలు వచ్చి లేదా నీటి ఎద్దడితో ఎక్కడన్నా పంటలు ఎండిపోయినా నష్టపరిహారం చెల్లించేటువంటి పరిస్థితి లేదు. దానితో పాటు బహుశా దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలోనే రేషన్ కార్డులు ఇచ్చినట్టుగా యూరియా కార్డులు ఇచ్చి ఎకరాకు 3 బస్తాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం. అన్ని విధాలా ఈరోజు రైతులకు సంబంధించి ఒక పక్క అష్టకష్టాలు పడాల్సినటువంటి పరిస్థితి, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, దీనితో పాటు యూరియా లేక అష్టకష్టాలు పడి బ్లాక్లో కొని పండించుకుంటే గిట్టుబాటు ధర లేక రైతులు కుదేలవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలో అన్ని విధాల ఏ రోజు చంద్రబాబు అధికారంలో ఉన్నా రైతులు అంటేనే ఏకీభావం, వ్యవసాయం అంటేనే దండగా అనేటువంటి మనిషి, వ్యవసాయం పట్ల ఎక్కడ లేనటువంటి నిర్లక్ష్యం. అటువంటి పరిస్థితులు ఈరోజు మనం గమనించాల్సింది, ఎవరైతే ఈ ప్రాంతాల గురించి ఆలోచన చేశాడో, ఎవరైతే ఈ ప్రాంత ప్రజలకి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ నీరు ఇచ్చారో, సాగునీరు ఇచ్చినటువంటి వాడిని రైతు ఎన్నడూ మర్చిపోడు. ఈరోజు ఉదాహరణకి నేనున్నటువంటి ఈ గ్రామం కండలేరు హై లెవెల్ కెనాల్ ద్వారా ఈరోజు నీళ్లు తీసుకొచ్చి పంటలు వేసుకోగలుగుతాం. ఈరోజు పాపం మొన్న చాలామంది కండలేరు దగ్గరికి పోయి అసలు సర్ ఆర్థర్ కాటన్ కన్నా ముందు వీళ్ళేనన్నట్టుగా మాట్లాడొచ్చారు. నేను ఈ సందర్భంగా అడిగేది, ఎవరో చేసినటువంటి క్రెడిట్ని మీ ఖాతాలో వేసుకోకండి. చంద్రబాబు నాయుడికి ఎప్పుడు క్రెడిట్ చోరీ అలవాటు, అదే అలవాటు కింద స్థాయి వరకు పాకుతుంది. కండలేరు హై లెవెల్ కెనాల్ అనేటువంటిది మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి పొదలకూరు ప్రజల కల. అటువంటిది సాకారం కాగలిగింది అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కింద ఎవరైతే నీళ్లు ఉన్నారో, నీటి యాజమాన్య హక్కులు, రైపేరియన్ రైట్స్ ఉన్నాయో వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా మిగులు జలాలను తీసుకువెళ్తామని చెప్తే ఆయన సర్వే చేయించి కండలేరు హై లెవెల్ కెనాల్ దాదాపుగా 30,000 ఎకరాలు పంట పండించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానితో పాటు 36 టీఎంసీల పైన మాత్రమే వచ్చేటువంటి పరిస్థితి, ఆ తర్వాత 50 టీఎంసీలు ఉంటేనే నీళ్లు పారేటువంటి పరిస్థితి. ఎప్పుడన్నా నీళ్లు వదిలితే రైతులు బిక్కు బిక్కుమంటూ గబక్కన హెడ్ పడిపోతుందేమో, ఎందుకంటే కింద భాగానికి కూడా నీళ్ళు ఇస్తారు, దాంతోపాటు తెలుగుగంగ ద్వారా చెన్నైకి త్రాగునీళ్ళు ఇస్తారు, ఇబ్బంది ఉందంటే మరలా వెళ్ళి అయ్యా హై లెవెల్ కెనాల్ ఇచ్చారు, రైతుల ఆశలు చిగురించాయి, ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నారు. అటువంటి నేపథ్యంలో లిఫ్ట్ పెడితే బాగుంటుంది అని అంటే వెంటనే లిఫ్ట్ మంజూరు చేశాడు. లిఫ్ట్.